హాయ్, నేను విద్యను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు విషయం చెప్పనా, జీవితంలో ఏ కష్టం రావద్దు అని, జీవితమంతా భద్రమైన భరోసా ఉండాలని అందరూ చదువు బాట పడుతుంటారు. కానీ నిజమేంటంటే గొప్ప చదువులు చదివిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రావు. ఉద్యోగాల్లో ఉన్న అందరూ ఎక్కువ డబ్బు సంపాదించలేరు. అధికంగా డబ్బు సంపాదించే అందరూ కూడా తక్కువ చదివిన వాళ్లే. నేనేమి చదువుకి వ్యతిరేకం కాదు, కానీ చదువు ఒక్కటే మీ జీవితాన్ని మారుస్తుంది అనే భ్రమలో ఉండొద్దు అని చెబుతున్నాను. కొన్ని కారణాల వల్ల చదువుకి దూరంగా ఉన్న వాళ్ళు అస్సలు బాధపడొద్దు. నేను చదువుకొని ఉంటే బాగుండేది అని, చదువు లేకపోవడం వల్ల నన్ను జనాలు తక్కువగా చూస్తారు అని, ప్రతి ఇంట్లో ఉద్యోగమే చేస్తాను గొప్ప చదువులు చదువుకొని అంటే మిగతా పనులన్నీ ఎవరు చేస్తారు? ప్రతిసారి నాకొచ్చే అనుమానం ఇది. చదువుకి ముగింపు ఎక్కడో తెలుసా? బాగా డబ్బులొచ్చే ఉద్యోగం దొరికేదాకా. అక్కడ ముగుస్తుంది ఎవరి చదువైనా. ఈ ప్రపంచంలో ఎవరు ఏది చేసినా డబ్బు కోసమే చేస్తారు. ప్రాణాలు తీసే దొంగ అయినా, ప్రాణం కాపాడే డాక్టర్ అయినా ఈ ఇద్దరూ కూడా డబ్బు కోసమే పనిచేస్తారు. చదువులు వేరవ్వచ్చు, ఉద్యోగాలు వేరవ్వచ్చు, ప్రాంతాలు వేరవ్వచ్చు, కానీ అందరి లక్ష్యం డబ్బు. కొన్ని వేల సంవత్సరాల నుంచి మనిషిని డబ్బు శాసిస్తోంది. బాగా డబ్బున్నోడు రాజవుతాడు, డబ్బు లేనివాడు గట్టిగా విసిరితే పగిలే గాజవుతాడు. ఇదేదో ప్రాస బాగుంది అని వాడిన మాట కాదు. నిజంగానే డబ్బు లేని మనిషికి కాస్త గట్టి దెబ్బ జీవితంలో తగిలితే తట్టుకునే శక్తి ఉండదు. అందుకే డబ్బు లేని మనిషిని పగిలిపోయే గాజు ముక్కతో పోల్చాను. మళ్ళీ చెబుతున్నా, డబ్బుకి చదువుకి అస్సలు సంబంధం లేదు. చదువు ఉన్నా లేకున్నా మీలో మీకు బాగా వచ్చే పని ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని కనుక్కొని ఆ పని చేయడం మొదలు పెట్టండి. మీకు బాగా తెలిసిన పనే మీకు ఇష్టమైనదై కూడా ఉంటుంది. మీకు అర్థమవడం కోసం రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకవేళ మీకు వంట చేయడం బాగా వచ్చు అనుకోండి, అందులో చాలా రకాల ఆదాయం, అలాగే ఎన్నో విధాలైన అవకాశాలు ఉంటాయి. మంచి గుర్తింపు కూడా వస్తుంది. వంటకు సంబంధించిన ఏ విషయాన్నైనా మీరు ఎంచుకోవచ్చు. లేదా మీకు మంచిగా మాట్లాడి అవతల వారిని నొప్పించకుండా ఒప్పించే పద్ధతి తెలుసు అనుకోండి, అలాంటి వాళ్ళకి ఏ వ్యాపారమైనా చేసే వీలుంటుంది. ఏ చిన్న వ్యాపారం చేసినా సక్సెస్ తొందరగా వస్తుంది. నాకు తెలిసిన పని, మా ఇంట్లో చేసే పని కార్పెంటర్ వర్క్. ఇల్లు కట్టే ప్రతి ఒక్కరికి ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్కి ఏ రకమైన సెల్ఫ్ వర్క్ చేసినా అది ఖచ్చితంగా కార్పెంటర్ చేయాల్సిందే.
ఇప్పుడు కార్పెంటర్ పని చేస్తున్న అందరికీ చెబుతున్నా, ఆరు వందలు కూలికి పని చేయకుండా మీరు చేసే పని గురించి పూర్తిగా తెలుసుకొని అందులో నైపుణ్యం పొంది మీరు తీసుకునే కూలీ డబ్బుని ఇంకొకరి చేతికి ఇచ్చి వాళ్లతో మీరు పని చేయించుకునేలా ఉండండి. ఇప్పుడైతే అందరికీ చెబుతున్నా, ఒకరి కింద పని చేయకుండా మీ కింద నలుగురు పనిచేసేలా తయారవ్వండి. ఇదే కాదు, ఇంకా చేయడానికి చాలా పనులున్నాయి. పని ఏదైనా ఓనర్ మీరవ్వాలి, డబ్బు మీకు బానిసవ్వాలి. లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అని పవన్ కళ్యాణ్ గారు ఇందుకే అని ఉంటారు. నేను లాస్ట్గా చెప్పిన మాట సూపర్గా ఉంది, అందుకే దానికే ఫిక్స్ అవ్వండి. లాస్ట్ పంచ్ ఇంకోసారి, పని ఏదైనా ఓనర్ మీరవ్వాలి, డబ్బు మీకు బానిసవ్వాలి. Save money, save family. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.